Hallelujah, hallelujah.
బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశమును బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. అలాగే ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కగా మమ్మల్ని కాపాడి తండ్రి నాయన, నేను ఘనపరచుకోవడానికి మహిమపరచుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే ఈ యొక్క ఉదయకాల సమయం మూడో తారీఖున తండ్రి డిసెంబర్ నెలలో మీ పాద సన్నిధిలో ఉదయాన్నే వచ్చి తండ్రి నాయన మీకు ప్రార్థించుటకును పాట పాడుటకును వాక్యాన్ని ధ్యానించుటకును మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవ, మరి ముఖ్యముగా విదేశాల్లో అలాగే స్వదేశంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, ఎక్కుజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మహిమగా క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను మీరే జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనుల వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యం ఉన్న వారికి ధైర్యమును, తండ్రి అనారోగ్యంలో వారికి ఆరోగ్యమును తండ్రి మీరే దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ దేవా, ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని, ఈరోజు జరగబోయే ఈ యొక్క తండ్రి ఆరాధన కార్యక్రమం అంతట్లో కూడా తోడుగా ఉండడం తండ్రి, సంఘస్థులందరూ వచ్చి ఆరాధించుకునే భాగ్యం దయచేయమని దేవా మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములండి. దేవాది దేవుని మహాకృప ఈరోజు ఇట్టి రీతిగా ఆయన మందిరంలో దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆల్రెడీ ఒక డిసెంబర్ నెలలో ఈ మూడో తారీఖు కూడా యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎంతగా తగ్గించుకుని వచ్చారు, తగ్గించుకుని రావడం గల కారణం ఏంటి అని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమైంది, మన పాపముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము ఆయన ఈ భూలోకానికి వచ్చారు. ఆ పరమును విడిచి భూలోకానికి వచ్చారు అన్న విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. అయితే ఆయన మన గురించి వచ్చాడు, మన గురించి యొక్క తన ప్రాణ త్యాగాన్ని, ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టడం. ఇంకా బాగా మీకు అర్థం కావాలంటే, మనం కాళ్ళతో చేసిన పాపాన్ని కాళ్ళతో మిగులు వేయించుకున్నాడు, చేతులతో చేసిన పాపాన్ని చేతుల్లో మిగులు వేయించుకున్నాడు, తలంపులు బట్టి మన ఆలోచన బట్టి తల మీద ముళ్ళు కిరీటం పెట్టించుకున్నాడు. ఇంకా మనం చేసే ప్రతి దోషానికి శిక్ష అనుభవించవలసిన మనం మనల్ని పక్కన పెట్టి మనల్ని కాపాడడానికి, మనల్ని రక్షించడానికి ఆయన శరీరాన్ని నలగగొట్టించుకున్నాడు అన్న విషయం మనకు అర్థం కావాలి. మరి పరలోకము నుండి భూమి మీదకి దిగి రావడానికి గల కారణం ఎందుకు అంటే, ఆయన నలిగిపోవడానికి, ఆయన నలిగిపోవడానికి ఆయన యొక్క భూమి మీదకి రావడం అనేది జరిగింది. ప్రేమ దేవుని వల్ల ఒకసారి ఒకసారి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రేమ దేవుని వల్ల ఎన్నో విషయాలు, ఇది ఎన్నో అద్భుతమైన ఎన్నో కార్యాలు దేవుడు మన పట్ల ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నాడండి. ఆ విషయాన్ని గ్రహించాలన్నా, ఆ విషయం మనకు అర్థం కావాలన్నా దేవుని వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని వాక్యం ఎంత బలమైనది, అసలు వాక్యమే శరీరధారి అయి భూమి మీదకి వచ్చింది. ఒకసారి యోహాను సువార్త, యోహాను సువార్త మొదటి అధ్యాయం మరొకసారి చదవగలిగితే ప్రేమ దేవుని వాళ్ళ కొన్ని అమూల్యమైన అద్భుతమైన విషయం దేవుడు అక్కడ మనకి చూపిస్తున్నాడు. మాట ఒకసారి మనం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం ఏమని ఇక్కడ రాయబడింది అంటే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రేమ దేవుని వల్ల వాక్యము కొరకు, వాక్యానికి ఉన్న బలం, వాక్యానికి ఉన్న శక్తి, అసలు వాక్యం అంటే ఏంటి అంటే ప్రతిదీ మనం ఆలోచించాలి, ప్రతిదీ మనం గ్రహించాలి, ప్రతిదీ మనం తెలుసుకోవాలి. చూడు ఎంత అద్భుతంగా ఇక్కడ దేవుని వాక్యం మనకు సెలవిస్తుందనంటే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యము, ఆ వాక్యము ఎక్కడుందట? దేవుని దగ్గర ఉంది. మనం ఆల్రెడీ ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయంలో మనం చదువుకున్న మాట ఏంటంటే, ఇది యేసుక్రీస్తుకు కలిగిన మనసు మీరును కలిగి ఉండండి. ఆయన దేవునితో దేవునితో సమానముగా ఉండుట భాగ్యాన్ని విడిచిపెట్టకూడదని అనుకోకుండా ఆయన ఏం చేశాడంట? విడిచిపెట్టెను.
అది విడిచిపెట్టకూడదు, ఇది ఒక భాగ్యం నాకు ఉంది అని అనుకోకుండా ఏం చేసేసాడట? విడిచిపెట్టేశాడట. ఈ భాగ్యం నాకు ఉండాలి, ఈ గొప్పతనం నాకు ఉండాలి అని ఆయన అనుకోలేదు. ఆయన అనుకున్నది ఏంటంటే, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి, నా తండ్రి కోరికని నెరవేర్చాలి అని ఆయన యొద్ద ఉన్న ఆయన ఆ వాక్యము ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చేసింది. ఒకసారి కింద చదువుతాం, జాగ్రత్తగా వినండి. రెండో వచనం. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. వెలుగు, ఆయన రావడం ఒక వెలుగు ప్రియమైన దేవుని వల్ల. ఆ వెలుగు ఎంతగా మనల్ని ముందుకి నడిపిస్తుందంటే ప్రియమైన దేవుని వల్ల, నీ జీవితంలో నీకు ఏదైతే అవసరమో, నీ జీవితంలో ఏదైతే కావాలో అవన్నీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అవన్నీ అనుగ్రహించడానికి, ఆ విలువ నీకు తెలియడానికి, ఆ విలువతో నిన్ను ఉన్నత స్థితిలో ఉంచడానికి దేవుడు ఏర్పాటు చేసిన గొప్ప మేలులే దేవుడు మనతో ఉంటున్నాడు. ప్రియమైన దేవుని వల్ల దేవుడు ఉన్నతంగా ఉన్నతంగా ఆయన మనల్ని కాపాడడానికి, మన ఉన్నతమైన స్థానంలో పెట్టడానికి, మన ఉన్నతమైన లోకానికి తీసుకువెళ్ళడానికి ఆ ఉన్నతమైన లోకం నుంచి భూమి మీదకి దిగొచ్చేసాడు. ప్రియమైన దేవుని వల్ల ఎంత గొప్ప దేవుడు ఆయన. మహాప్రేమ చేత కాపాడిన రాయబడింది. మహాప్రేమ, ఉన్నతమైన ప్రేమ. ఆ ప్రేమను ఎవరు చూపించగలరు ప్రేమ దేవుని వల్ల? ఆయన ఒక్కడే చూపించగలడు. ఆయన ఒక్కడే నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళడు. ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు మన పట్ల చేసే గొప్ప మేలు ఏంటంటే, మనం పాపంతో ఇక్కడ ఉన్నప్పుడు, అపరాధములు చచ్చిపడి ఉండగా, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి పడి ఉన్న మనల్ని ఉన్నతమైన శిఖరంలో నిలబెట్టాలనుకుంటున్నాడు. అంత గొప్ప ప్రేమ కలిగి దేవుడు మనల్ని పుట్టించాడు. ఆయన పుట్టించిన మాట, ఆయన చెప్పిన మాటలు, ఆయన మనతో మాట్లాడిన ప్రతీది కూడా జీవము కలిగిన మాట. ఆ మాటలు మనం విని, ఆ మాటలు మనం గ్రహించగలిగితే దేవుడు మనందరినీ కూడా ఉన్నతమైన శిఖరానికి తీసుకువెళ్తాడు. కాబట్టి ఆయన ఆ వాక్యమైన ఉన్న ఆయన, దేవుని యొక్క ఉన్న ఆయన ఈ భూమి మీద దిగిరావడానికి కారణం నువ్వు, నేను, మనందరం. కాబట్టి ఆయన వచ్చి ఉన్నాడు కనుక, మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి ఉన్నాడు కనుక, ఈ డిసెంబర్ నెలంతా కూడా ఆయన వచ్చిన విధానాన్ని నేర్పిస్తూ, ఆయన మీద విశ్వాసాన్ని పెంచుతూ, ఆయన గొప్ప ప్రేమను వివరిస్తూ ముందు కొనసాగుదాము. దేవుడు ఇట్టి కృప మనందరికీ అనుగ్రహించినందుకు ఆయనకి ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, మమ్మల్ని ప్రేమించి మీ అపరాధముల చేత, పాపముల చేత చచ్చి పడి ఉన్న మమ్మల్ని తండ్రి, ఇదిగో నాయన, మాకు గొప్ప అవకాశం ఇచ్చావు తండ్రి. నిజమే నాయన, నీ మాటలు విని మాటలు గ్రహించి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించిన మాట ప్రకారం బ్రతుకుతూ నిన్ను మహిమపరిచే భాగ్యం అందరికీ దయచేయమని, అలాగే ఈరోజు జరగబోయే కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండి మీ నా మహిమార్థమే మీరు జరిపించుకున్నామని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ నుండి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.